శోధించబడి ఉన్నారు. చెరసాలలో వేయ తెగించి వేసి ఉన్నారు. చెరసాల పాలు అనేక మంది భక్తులు అయి ఉన్నారు. కాబట్టి పది దినములు శ్రమ కలుగును. అయితే ఈ శ్రమ కొంతకాలమే శరీరమునకే. అయితే అంతం వరకు, మరణం వరకు నమ్మకంగా ఉండు అని అంటున్నాడు. విశ్వాసి తీసుకునే తీర్మానము మనము ప్రభు కొరకై సాక్షులుగా జీవించుట, ప్రభు కొరకై సహనముతో శ్రమలు, దరిద్రత, ఈ యొక్క కీడు, చెరసాల వేదనలు, శ్రమలు అనుభవించుట అనేది ఓర్పుతో సహనముతో ఓర్చుకోవాల్సిన వారమై ఉన్నాము. అయితే మనము మరణము వరకు నమ్మకంగా ఉండాలి. శ్రమలు వచ్చినప్పుడు మరి బాధలు, వేదనలు, అపనిందలు, దూషణలు, ప్రాణాపాయ స్థితి వచ్చినప్పుడు మనము ప్రభువుని విడిచిపెట్టకూడదు. కొంతమంది ఆ విధంగా విడిచిపెట్టేవారు కూడా ఉంటారు. ఆ విధంగా దేవుని కొరకు వాగ్దానములను మనము పొందిన వారముగా, పొందబోచున్న వారముగా, దేవుని కొరకు సాక్షులుగా మనము ఉండవలసిన వారమై ఉన్నాము. కాబట్టి మరణము వరకు నమ్మకముగా ఉండుట, మరణము వరకు సాక్షులుగా ఉండుట, మరణము వరకు ప్రభువును ప్రేమించుట, మరణము వరకు శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, ఎటువంటి శోధన వచ్చినా మనము అనుభవించుట, వాటిని భరించుట అనేది విశ్వాసుల జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ఈ విధంగానే అనేక మంది అపోస్తలులు, ప్రవక్తలు, క్రీస్తు ప్రభు కూడా శ్రమ పొంది ఉన్నారు, ద్వేషించబడ్డారు, నిందల పాలై ఉన్నారు, ప్రాణాపాయ స్థితి వచ్చింది. ఆ విధంగా సిలువ వేయబడ్డాడు ప్రభు. అనేక మంది బలత్కారపు మరణములు పొంది ఉన్నారు అపోస్తలులు అందరూ. నా ప్రియమైన వాళ్ళారా, ఇట్టి ప్రభు యొక్క సాక్షులుగా ఉండుట వలన వారు దేవుని మహిమపరిచి ఉన్నారు, దేవునికి భూదిగంతముల వరకు సాక్షులు అయి ఉన్నారు. వారికి జీవ కిరీటము ప్రభు బహుకరించుటకు ఇష్టపడి ఉన్నాడు. నేను మీకు జీవ కిరీటం ఇచ్చేదాను. కాబట్టి ఎవరైతే ఇట్టి సాక్ష్యము కలిగి, ఇట్టి నమ్మకత్వము కలిగి మరణం వరకు సహిస్తారో అట్టి వారికి జీవ కిరీటం ఇస్తాను అని ప్రభు యొక్క గొప్ప వాగ్దానం. Fear none of these things which thou shalt suffer. వీటి కొరకు నువ్వు బాధపడవద్దు శ్రమలలో. Behold, the devil shall cast some of you into the prison. కొంతమందిని చెరసాల పాలు చేస్తాడు.